ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి పద్ధతిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వర్గీకరణ అది చెల్లుబాటు కాదు. అదేవిధంగా సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖు రోజు గైడ్లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్లైన్స్ ప్రకారంగా చేయకుండా వాళ్ళకు ఇష్టం వచ్చినటువంటి రీతిలో, వాళ్ళకు ఇష్టం వచ్చినటువంటి పద్ధతిలో మరి మాదిగలకు అనుకూలంగా మరి వర్గీకరణ అంశాన్ని మరి వర్గీకరించడం జరిగినది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఆగస్టు 1వ తారీఖు రోజు ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను 33 జిల్లాల్లో దగ్ధం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఆగస్టు 14వ తారీఖు కంటే ముందున్నటువంటి నోటిఫికేషన్లు ఏదైనా ఇంజనీరింగ్ కానీ, మెడికల్ కానీ, పిహెచ్డీలో కానీ ప్రతి ఒక్క నోటిఫికేషను ఈ వర్గీకరణకు సంబంధం లేకుండా మరి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అనేది రాకుండా మరి ఉమ్మడిగా ఉన్నటువంటిది ఏదైతే పాత పద్ధతి ఉన్నదో ఆ పద్ధతిలో ప్రభుత్వము చేపట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే గాన మరి ఏదైతే మాకు ఇచ్చినటువంటి రోస్టర్ పద్ధతి విధానం ఉందో మరి దాంట్లో మరి అన్ని కులాల కంటే మాల సామాజిక వర్గము అత్యంత మరి మెరుగుపడదని చెప్పేసి అని మమ్మలను మాకు రోస్టర్ పద్ధతి విధానంలో 22ను కేటాయించడం జరిగింది. మరి అది దాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే మాకు రావాల్సినది, మేము తెలంగాణ రాష్ట్రంలో మాల సామాజిక వర్గము అత్యంత వెనుకబడ్డది కాబట్టి మమ్మల్ని మరి ఈడబ్ల్యూఎస్లో చేర్చాలి, లేదంటే మాకు రోస్టర్ పద్ధతి విధానంలో మార్పులు తీసుకురావాలి. 2 కానీ 3 కానీ మరి 10, 12 లోపు మాకు రోస్టర్ పద్ధతి విధానంలో మాకు అవకాశం కల్పించాలని మేము ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్.
అందరికీ జై భీమ్. నా పేరు మన్నెబాబురావు. రేవంత్ రెడ్డి సర్కార్కు మాల జేఏసీ తరఫున ఒక చిన్న విన్నవించుకోదలుచుకున్నాం. రేవంత్ రెడ్డి గారు, అయ్యా ముఖ్యమంత్రి గారు, తుంటెత్తేసి మొద్దెత్తుకున్నట్టున్నది నీ సమస్య. మేము పోరాడి తెలంగాణ యాజిటేషన్లో కానీ లేకపోతే టీఆర్ఎస్ గవర్నమెంట్ మీద కానీ పోరాడిన మా సోదరులు ఎంతమంది ఉన్నారో, లేకపోతే మేము ఎన్నిసార్లు మిమ్మల్ని భుజానికి ఎత్తుకొని మాల సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా భుజాన మోసి ఏ విధంగా మేము జైళ్ళ పాలైనాము, కేసుల పాలైనాము, ఎన్ని అయినాయో. కానీ అది కేవలం ఏమాత్రం మీరు గుర్తుపెట్టుకోకుండా మమ్మల్ని రోస్టర్ విధానంలో కానీ లేకపోతే రిజర్వేషన్ మీద కానీ మాకు ఇచ్చిన 5%లో కానీ చిత్తశుద్ధి లేకుండా ఎవరో దున్నపో తినిందంటే దొడ్ల కట్టేయాలి సామెత సందర్భంగా నీది ఉన్నది. నేను ఒకటే ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, మేము ఖచ్చితంగా మీకేమన్నా మాల కాంగ్రెస్ పార్టీకి మాలలు సహాయం చేసిన అనేది చిత్తశుద్ధి నీకేమైనా ఉంటే అది రోస్టర్ను సవరించాలని కోరుతా ఉన్నాం. లేకపోతే దయచేసి మేము కాంగ్రెస్ పార్టీలో చాలా వరకు పనిచేసినాం, ఇంకా పనిచేస్తూ ఉన్నాం. ఈ వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లల్లో మాలల సత్తేందో మీకు ఐడెంటిఫై చేసి చూపెట్టదలుచుకున్నాం, చూపెడతాం కూడా. ఎందుకు చూపెడతామనంటే ఎప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు చూపెట్టడం జరిగింది, కేసీఆర్ గారు చూపెట్టడం జరిగింది, ఇప్పుడు తమరికి కూడా చూపెడతారు అనేది చెప్తా ఉన్నాం. ఈ ఆగస్టు 1వ తారీఖు సంవత్సరం అయింది ఈ యొక్క వర్గీకరణ మీద తీర్పు వచ్చి కాబట్టి తెలంగాణలో ఉన్న 33 జిల్లాలో ఉన్న మాల సోదరులందరకం రేవంత్ రెడ్డి గారికి కనువిప్పు కలిగే విధంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరికీ వారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వాలి. మనకు జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ఇప్పటికైనా కళ్ళు తెరవకుండా మేము ఇళ్ళల్లో పండినాం, మేము వైట్ కాలర్స్ అనుకుంటే మీరు మీ పిల్లల భవిష్యత్తును మీరే నాశనం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మాల సోదరులందరూ బయటకు వచ్చి ఆగస్టు 1వ తారీఖు నాడు స్థానిక ఎమ్మెల్యేలకు ఎక్కడెక్కడున్న ఎమ్మెల్యేలు అందరికీ కాకం 33 జిల్లాలలో ఉన్న ఎమ్మెల్యేలు అందరికీ కాకం రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా మాల జేఏసీ తరపు నుంచి కోరుతా ఉన్నాను.
ఈరోజు ఈ వరంగల్ జిల్లా కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీకి వరంగల్లో ఉన్నటువంటి మాల జేఏసీ నాయకులు మరియు తెలంగాణ రాష్ట్ర మాల సంఘ జేఏసీ నాయకులు కూడా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే 7/2/2025 నాడు ఈ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్, అడ్మిషన్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీల యొక్క ఉపవర్గీకరణ సబ్ క్లాసిఫికేషన్కి సంబంధించి జీవో 10 ప్రకారంగా, జీవో 99 ప్రకారంగా 14/4/2025న ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే 14/4/2025 కంటే పూర్వము ఏవైతే విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో వచ్చినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి ఉమ్మడి వర్గీకరణ ప్రకారమే చేయాల్సి ఉంటుంది అనేటువంటిది క్లియర్ జీవోలు ఉన్నాయి. ఈ లేటెస్ట్గా వచ్చినటువంటి సబ్ క్లాసిఫికేషన్కి సంబంధించినటువంటి జీవోను పాటించకుండా అంతకు ముందున్నటువంటి దాన్ని పాత పద్ధతిలోనే అవి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించాలనేటువంటి దాని ప్రకారంగా మేము ఈ అడ్మిషన్ల ప్రక్రియను పాత పద్ధతిలో జరిపించాలని గౌరవ హైకోర్టుకు అప్పీల్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 226ను ఏదైతే ఉందో దాన్ని హ్యాంపర్ కాకుండా, దాన్ని హ్యాంపర్ జరగకుండా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా పాత పద్ధతిలోనే ఈ యొక్క విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి మేము అప్పీల్ చేయగా గౌరవ హైకోర్టు వీటిని పరిశీలించి ఈ 14/4/2025 కంటే పూర్వం ఏదైతే నోటిఫికేషన్ ఉన్నాయో ఆ నోటిఫికేషన్ పాత పద్ధతిలోనే జరపాలని చెప్పేసి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ తేదీ 28/7/2025 GO MS number 72 199 ప్రకారంగా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఈ అడ్మిషన్ల ప్రక్రియ త్వరలో కాబోతున్నటువంటి అడ్మిషన్ల ప్రక్రియలో పాత పద్ధతి ప్రకారంగానే జరిపించాలనేటువంటి విధానంలో ఈరోజు వైస్ ఛాన్సలర్ గారిని, రిజిస్ట్రార్ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి గౌరవ హైకోర్టు వారు ఇచ్చినటువంటి ఉత్తర్వులను కూడా జత చేయడం జరిగింది. అందుకోసం ఇక్కడ ఈరోజు మేము వచ్చి ఇక్కడ ఈ యొక్క అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మా మాల సంఘాల జేఏసీ మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ముఖ్యంగా కాళోజీ యూనివర్సిటీ నీట్ నోటిఫికేషను ఫిబ్రవరి 7న రావడం జరిగింది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వము వర్గీకరణ చట్టానికి సంబంధించింది బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు 14th రోజున 99 జీవో తీసుకురావడం జరిగింది. దానివల్ల ఏ జీవో కన్నా ముందు వచ్చినటువంటి ఏ నోటిఫికేషన్లోనైనా ఉమ్మడి రిజర్వేషన్కు సంబంధించిన రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలి, వర్గీకరణ చట్టానికి సంబంధించింది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి చేయొద్దని చెప్పేసి అని ఆ జీవోలో కూడా ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మా వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు ఈరోజు తీర్పు చెప్తూ ఉమ్మడి రిజర్వేషన్లకు సంబంధించినటువంటి దాన్ని ఇంప్లిమెంట్ కావాలి కానీ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయొద్దు అని చెప్పేసి అని ఆ హైకోర్టు నుంచి కూడా మనకు ఈ యొక్క తీర్పు రావడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము వర్గీకరణ చేసేటప్పుడు ఆ యొక్క 3 గ్రూపులు చేసినటువంటి దాంట్లో గ్రూప్ 1లో 15 కులాలు, గ్రూప్ 2లో 18 కులాలు, గ్రూప్ 3లో ఉన్నటువంటి 26 కులాలలో ఉన్నటువంటి ఆ సామాజిక వర్గానికి మీరు చేసిన చట్టం వల్ల, మీరు చేసినటువంటి రోస్టర్ విధానం వల్ల అన్యాయం జరుగుతుందన్నటువంటి విషయము మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరిచ్చిన రోస్టరు మాల సామాజిక వర్గానికి 20 లోపటున్న రోస్టర్ పాయింట్లలో 2 పాయింట్లు రావాల్సినటువంటి అవసరం ఉండే, మీకు అవగాహన లేక, మీకు సామాజిక వర్గాల యొక్క కూర్పు తెలియక, ముఖ్యంగా ఈ తెలంగాణలో ఉన్న అన్ని సామాజిక వర్గాల అధ్యయనం ఇల్లు లేదు కాబట్టి ముఖ్యంగా దళిత వర్గాల్లో ముఖ్యంగా గ్రూప్ 3లో ఉన్న 26 మాల అనుబంధ కులాలకు అన్యాయం జరిగేటువంటి విధంగా ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు తీసుకొచ్చినటువంటి జీవో ప్రకారం ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్లో కూడా ఈ విధంగానే మన ఈ యొక్క జీవోని ఇంప్లిమెంట్ చేస్తలేరు. ఇప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ముఖ్యంగా కాళోజీ యూనివర్సిటీ ఈ ఫిబ్రవరి 7th రోజు ఈ నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు జరిగేటువంటి ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్లలో తప్పకుండా ఉమ్మడి రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అని రిజిస్టర్ గారిని కలవడం జరిగింది. వీసీ గారు కూడా ఆ యొక్క ప్రతిని పంపించడం జరిగింది. ఇక్కడ వరంగల్లో ఉన్నటువంటి ముఖ్యంగా విద్యార్థి సంఘాలు, కాకతీయ యూనివర్సిటీ, మిగతా విద్యార్థి రంగంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలుగా స్కాలర్లుగా ఉన్నవాళ్ళు కానీ, ఉద్యోగంలో ఉన్నవాళ్ళు కానీ, ఈరోజు మీరందరూ కూడా మీ పిల్లలకు మీకు ప్రమోషన్లో నష్టం జరిగే విధంగా ఇటువంటిది ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ కాలేజ్ యూనివర్సిటీకి సంబంధించిన దాంట్లో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రూప్ 3లో ఉన్నటువంటి 26 కులాలకు నష్టం జరిగే విధంగా ఉన్నటువంటి విధానాన్ని రిజిస్టర్ గారికి వివరించి చెప్పడం జరిగింది. వారు కూడా మేము వీసీ గారితో ఈసీలో మాట్లాడి తప్పకుండా హైకోర్టు ఏదైతే మార్గదర్శకాలు ఉన్నాయో హైకోర్టు తీర్పుని ఇంప్లిమెంట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. దీన్ని తెలంగాణలో ఉన్నటువంటి మాల సమాజం అంతా కూడా మన కమ్యూనిటీకి జరుగుతున్న నష్టం మీద మీరందరూ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది, మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.